స్వాములందరికీ ఒకటే ప్రశ్న, వావర్ స్వామి మసీదుకి మనం ఎందుకు వెళ్తున్నాం అని. నిజమేంటో తెలియక సోషల్ మీడియా దుంప తెంపేస్తున్నారు. అందుకే బాగా తెలుసుకొని చెప్తున్నాను, అసలు వావర్ స్వామి ముస్లిము కాదు, అది మసీదే కాదయ్యా స్వామి. వావర్ స్వామి ఒక అరబ్ దేశానికి సంబంధించిన మనిషి. అతని గురించి మన అయ్యప్ప స్వామికి సంబంధించిన చరిత్రలో, సంస్కృత గ్రంథాల్లో, తాంత్రిక గ్రంథాల్లో, బ్రాహ్మణ గ్రంథాల్లో ఎందులోనే చెప్పబడలేదు. వావర్ స్వామి అయ్యప్ప స్వామి స్నేహితుడని, అతన్ని దర్శించుకునే వెళ్ళాలని మన చరిత్రలో ఎక్కడా లేదు. ఇవన్నింటినీ అక్కడ కొన్ని సంఘాలు, అక్కడ గ్రామస్తులు కలిపి ఏర్పాటు చేసిన ఆచారాలనే మనం ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాం. ఇంకోటి, అది మసీదు కాదు. ఎందుకంటే అది ఒకవేళ మసీదే అయితే మనం నమాజ్ చేయాలి, అక్కడ ఖురాన్ చదవాలి, అంటే ఇస్లాం పద్ధతుల్లో చేయాలి. కానీ మనం శరణఘోష చదువుతాం, అగరబత్తులు వెలిగిస్తాం, కొబ్బరికాయ కొడతాం, గంట కొడతాం, స్వామి అని పిలుస్తాం. హిందూ పద్ధతులన్నీ పాటించి మళ్ళీ ముస్లిం అంటారు. అయినా దాన్ని మసీద్ అనరు, వావర్ పల్లి అంటారు. మనం వావర్ స్వామి మసీదు, వావర్ స్వామి మసీదు అనడం వల్ల కొన్ని సంఘాలకి దొరికిందే సందని మసీదే కట్టేశారు. అసలు ఇవన్నీ ఎందుకు కల్పించారో, వాటి వెనక కథ ఏంటో ఒక ఫుల్ వీడియో చేస్తాను. అంతవరకు స్వామి శరణం స్వామి.